Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము వినాయక చవితికి వినాయకుడికి ప్రసాదాలు చేసుకుందామండి. నాలుగు రకాల ప్రసాదాలు ఈజీగా చేసేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసుకుందాము. నెయ్యి కాగిన తర్వాత ఒక కప్పు కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము వేసేసుకుందామండి. ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. ఈ విధంగా రెండు బాగా వేయించేసుకోవాలి. బెల్లం కూడా కరిగిపోయి రెండు బాగా మిక్స్ అయిపోయే విధంగా బాగా వేయించేసుకోవాలండి. ఈ విధంగా బాగా చూడండి, బెల్లం కరిగిపోయి బాగా సరే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూను జీడిపప్పు పలుకులు వేసేసుకొని వేయించేసుకుందాము, సన్నగా కట్ చేసేసుకొని. ఇప్పుడు ఇలాచి పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా కలుపుతూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇది స్టఫింగ్ కోసము స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకుందామండి. కొద్దిగా సాల్ట్, ఒక చిటికెడు సాల్ట్ వేసేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు తెరలేలోపు మనము బియ్యపిండి ఒక కప్పు అండి, ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యపిండి సరిపోతుంది. ఈ విధంగా బాగా ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలాగా అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఈ విధంగా చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే కొద్దిగా నెయ్యి వేసుకొని ఖర్చుకోకుండా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చపాతి పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి రాసుకొని చేతికి ఈ విధంగా బా బాల్స్ లాగా చేసేసుకుందామండి. మనము ఈ పిండితోనే నాలుగు రకాల ప్రసాదాలు చేసేసుకోవచ్చు ఈజీగా. చూడండి, ఈ విధంగా చేసేసుకొని ఉండలన్నీ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ఉంట తీసుకుందామండి. నెయ్యి రాసేసుకొని చేతికి ఈ విధంగా ఇట్లా ఒత్తేసుకొని గిన్నెలాగా ఒత్తేసుకోవాలండి. ఈ విధంగా ఒత్తేసుకొని మధ్యలో స్టఫ్ పెట్టేసుకోవాలండి. కొబ్బరి ఈ విధంగా చేసుకున్నాం కదా మనం కొబ్బరిని, అది స్టఫింగ్ లోపల పెట్టేసుకోవాలి. మనము మొదటగా మోదికలు చేసుకుందాము. ఈ విధంగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనము చేసేసుకుంటే సరిపోతుందా అండి. లోపల స్టఫింగ్ బయటికి రాకుండా చిన్నగా ఈ విధంగా చేసేసుకోవాలి.
ఈ విధంగా షేప్ వచ్చేలాగా చేసేసుకొని ఇప్పుడు మనము ఏదైనా ఒక కత్తి సహాయంతో ఈ విధంగా షేప్స్ ఇట్లా లైన్స్ వేసేసుకుంటే సరిపోతుందండి. లేదంటే అట్లయినా పెట్టుకోవచ్చు. కొంచెము ఇట్లా షేప్ చేసుకొని గీతలు పెట్టుకుంటే చాలా బాగా కనపడిస్తాయి. మనము టూత్పిక్తో అయినా పెట్టుకోవచ్చు అండి ఈ విధంగా లైన్స్. అంతే అండి, మోదిక రెడీ అయిపోయింది. ఈ విధంగా మోదికలను చేసేసుకుందాము. ఇప్పుడు ఉండ్రాళ్ళు చేసేసుకుందామండి. అదే ఇలాగే ఉంట తీసేసుకొని మళ్ళీ ఈ విధంగా స్టఫింగ్ అంతా ఈ విధంగా చేసేసుకోవాలి. గిన్నెలాగా చేసేసుకొని స్టఫింగ్ ఈ విధంగా మధ్యలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్టఫింగ్ కనపడకుండా అంతా క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా క్లోజ్ చేసేసుకొని ఎక్కడన్నా కనిపిస్తుంది అనుకుంటే ఈ విధంగా అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ విధంగా చేసుకొని ఉంటలాగా చేసేసుకుంటే ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయండి. చూడండి, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కుడుములు చేసేసుకుందాము. అదేవిధంగా స్టఫింగ్ అంతా చూడండి మనం ఎలా చేస్తున్నామో ఒక్కొక్కటి ఈ విధంగా స్టఫింగ్ పెట్టుకోవడము, అది కనపడకుండా మనకు నీట్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకోవాలి కుడుముల్ని. ఈ విధంగా ఒత్తేసుకొని ఏళ్ళు పడే విధంగా కొంచెం గట్టిగా ఒత్తుకున్నామంటే కుడుములు రెడీ అయిపోతాయండి. ఈ విధంగా కుడుములు కూడా చేసేసుకుందాము మిగతావి కూడా. ఇప్పుడు మనము జిల్లేడు కాయలు చేసుకుందామండి. ఇస్తరా కోడి తీసేసుకొని దానికి నెయ్యి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు బియ్య పిండి ఒకటి ఉంటని తీసేసుకొని ఈ విధంగా పల్చగా ఒత్తేసుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. అంతలక్క సమానంగా వచ్చేలాగా ఒత్తుకోవాలి. లేకంటే మీరు అరిటాకు పైన అయినా చేసుకోవచ్చు, లేకపోతే పాలిథిన్ కవర్ పైన అయినా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మధ్యలో పెట్టేసుకుండేసి ఇది క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. జిల్లేడుకాయలు ఈ విధంగా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇట్లా మొత్తం అంతా ఒత్తేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా జిల్లేడుకాయలు కూడా రెడీ అయిపోయినాయి. మీకు షేప్ కావాలంటే ఫోర్క్తో కా కావాలంటే ఇట్లా ముందర షేప్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగే చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈజీగా అన్నీ రెడీ అయిపోయినాయి మనకు. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసేసుకునేసి అందులోకి వాటర్ వేసేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకుందామండి.
ఇది స్టవ్ పైన పెట్టుకునేద్దాము. వాటర్ కాగేలోపు మనము ఇది నెయ్యి అప్లై చేసేసుకుండేసి ఇడ్లీ పాత్రకి మొదటగా జిల్లేడికాయలు కుడుములను పెట్టేసుకుందాం. ఎందుకంటే మోదికలు ఉండ్రాలు పెట్టినామనుకోండి, పైన ఇంకో ప్లేట్ పెట్టినప్పుడు అతుక్కున్నట్టు అవుతాయి. కాబట్టి ఇవైతే ఫ్లాట్గా ఉంటాయి కాబట్టి కింద పెట్టేసుకొని ఇప్పుడు ఇంకో ప్లేట్లో మోదికలు ఉండ్రాలని పెట్టేసుకుందాం. ఈ విధంగా అన్నీ పెట్టేసుకుండేసి చూడండి, ఇట్లా ఒక దారానికి ఒకటి అతుక్కోకుండా గ్యాప్ అనేది ఉండాలండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుండేసి మూత పెట్టేసి టెన్ మినిట్స్ పాటు ఉడకని పెట్టుకుందాం. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బయటికి తీసేసుకుందాము. చూడండి, అన్ని ప్రసాదాలు నాలుగు రకాల ప్రసాదాలు వినాయకుడికి రెడీ అయిపోయినాయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు వినాయకుడికి నైవేద్యంగా కూడా పెట్టేసుకుందామండి మనము. జిల్లేడికాయలు, మోదికలు, ఉండ్రాళ్ళు అన్నీ పెట్టేసుకున్నాం కదండి. కుడుములు అన్నీ పెట్టేసుకున్నాము. అంతే అండి, ఎంతో ఈజీగా ఈ ప్రసాదాలు ఎటువంటి హడావిడి లేకుండా మార్నింగు ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేసుకున్నారంటే లోపలైతే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో కుడుములు. ఈ విధంగా జ్యూసీగా పైన షైనింగ్ చూడండి ఎంత బాగా కనపడిస్తున్నాయి. అంతే అండి, ఎంతో ఈజీగా రెడీ అయిపోయినాయి. ప్లస్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి.